క్రిందున్న భూలోకమందున పైనున్న ఆకాశమందున.
శుభవందనాలు తెలియజేస్తున్నామండి. ఈ యొక్క ఉదయకాలపు సమయంలో ఈ విధంగా మేము పాటలు పాడుకుంటూ ఇలా ఎందు నిమిత్తం వచ్చామంటే మీకు ఒక శుభవార్త తెలియజేద్దామని. ఏంటి ఆ శుభవార్త అంటే పాపము పోయే వార్త. ఈ లోకంలో పుట్టిన ప్రతి మానవుడిపై కూడా పాపం అనేది ఏలుబడి చేస్తుంది. ఎప్పుడైతే ఆ పాపం మన నుంచి పోతాదో అప్పుడే ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి శుభవార్త. ఆ శుభవార్తను
మీకు తెలియచేయడానికి మీ మధ్యకి రావడం జరిగింది. పిల్లలు గమనించండి, బైబిల్ గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారైన పాపులను రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చినటువంటి నిజమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఇప్పటికే మీలో అనేక మందికి తెలిసి ఉంటది. 2020 సంవత్సరాల క్రితము సమస్త మానవాళందరినీ కూడా రక్షించడానికి కన్య మరియ గర్భమందు యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారండి. ఆయన జన్మించడానికి గల కారణం పాపులు రక్షించడానికి అని వచ్చారని బైబిల్ చెప్తూ ఉంది. ఈ మాట విన్న అనేక మంది కలిగేటువంటి సందేహం ఏంటంటే, అయా యేసు ప్రభువారు పాపు